Welcome to Ruthvika's world. ఈరోజు మనం Pesarapappu టమోటా కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి రైస్లేకి. దీనికోసం మనం పెసరపప్పును వచ్చేసి నేను ఇక్కడ 2 కప్పుల Pesarapappu తీసుకొనేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెడుతున్నాను. పెసరపప్పును నీట్గా క్లీన్ చేసేసుకొనేసి మనము దాంట్లో కొద్దిగా వాటర్ పోసుకొనేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. దీనికోసం curry కోసం నేను ఒక ఆనియను, 3 టమోటాలు, 2 పచ్చిమిర్చి తీసుకున్నా. బాండి పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఆనియను, పచ్చిమిర్చి వేసుకొనేసి కొద్దిగా సాల్ట్ వేసుకొనేసి ఆనియన్ ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చేంత వరకు మగ్గనివ్వాలి. ఇప్పుడు మనం 3 టమోటాలు తీసుకున్నాం కదా, దాన్ని చిన్నగా కట్ చేసుకొనేసి వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని టమోటాలు మనకి సాఫ్ట్గా అయ్యేంత వరకు మూత పెట్టుకొని మనకు మగ్గనివ్వాలి. ఇలా సాఫ్ట్గా అవ్వాలి టమోటాలంతా. ఇప్పుడు మనము నానబెట్టుకున్నాం కదా పెసరపప్పు, నీళ్ళంతా తీసేసేసి పెసరపప్పును వేసుకొనేసి ఒక 2 నిమిషాలు మనము బాగా కలబెట్టుకొనేసి మగ్గనివ్వాలి. ఇలా కొద్దిగా మగ్గాక నేను ఆల్రెడీ పచ్చిమిర్చి తీసుకున్నాను, అందుకని నేను కారపొడి యాడ్ చేయట్లేదు పిల్లల కోసమని. సో కొద్దిగా గరం మసాలా వేసుకొనేసి మనం కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకొనేసి మనము ఈ పెసరపప్పుని ఉడకనివ్వాలి. ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ నానబెట్టాము కాబట్టి మనకి ఒక 5 to 6 మినిట్స్లో పెసరపప్పు అనేది బాగా మగ్గుతుంది. అంతే అండి, ఇంకా పెసరపప్పు కూర రెడీ అయ్యింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. ఈ పెసరపప్పు కూర వచ్చేసి మనకి రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thank you.